ఆదికాండము నాలుగవ అధ్యాయం మానవ చరిత్రలో ఒక కీలక ఘట్టాన్ని వివరిస్తుంది. ఇది మొదటి హత్య మరియు దాని పర్యవసానాలను తెలియజేస్తుంది. ఆదాము హవ్వల కుమారులైన కయీను, హేబెలు దేవునికి బలులు అర్పించారు. హేబెలు బలిని దేవుడు అంగీకరించగా కయీను బలిని తిరస్కరించాడు. దీనితో కయీను కోపంతో నిండిపోయి తన తమ్ముడైన హేబెలును పొలంలో చంపాడు. ఇది మానవుడు చేసిన మొదటి ఘోరమైన పాపం. దేవుడు కయీనును ప్రశ్నించాడు. కయీను తన పాపాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నించాడు. దేవుడు కయీనును శపించి భూమిపై నుండి వెలివేశాడు. అయినప్పటికీ దేవుడు కయీనును రక్షించడానికి ఒక గుర్తును ఉంచాడు. ఈ అధ్యాయం పాపం యొక్క భయంకరమైన స్వభావాన్ని, అసూయ యొక్క వినాశకరమైన శక్తిని మరియు దేవుని న్యాయాన్ని, కృపను బోధిస్తుంది. ఇది మన హృదయాలను పరిశీలించుకోవడానికి పిలుపునిస్తుంది.